హాయ్ అండి, కుంభకోణం కాఫీ అది కూడా మన ఇంట్లోనే చేసుకోవచ్చు. నాకు ఎంతవరకు తెలియదండి ఎంత ఈజీగా కుంభకోణం కాఫీని మనం ఇంట్లో చేసుకోవచ్చు అనే విషయం. నేను నవగ్రహాల టూర్కి వెళ్ళినప్పుడు ఇక్కడ నేను నూట ఐదు సంవత్సరాల క్రితం హోటల్ అండి, అప్పటి నుంచి వాళ్ళు నడుపుతున్నారండి. ఈ హోటల్లో కుంభకోణం డిగ్రీ కాఫీ సూపర్ అని చెప్పారు. ఆది కుంభేశ్వర టెంపుల్ మెయిన్ గేట్ నుంచి వెళ్తే కనుక ఈ షాపింగ్ ఏరియాలో మధ్యలో ఉంటుందండి. అక్కడికి వెళ్ళి నేను ఈ కుంభకోణం డిగ్రీ కాఫీ తాగి అబ్బా ఎంత అద్భుతంగా ఉంది, ఇది ఎలా అయినా సరే మన వాళ్ళకి చూపించాలనే ఉద్దేశంతో నేను చూశానండి. ఆ చేసేటప్పుడు చూస్తే నాకు అర్థమైందండి, ఇక ఇడ్లీ దోశ అవన్నీ అద్భుతం అనుకోండి, అది వేరే విషయం. ఇదైతే కనుక కుంభకోణం డిగ్రీ కాఫీని ఎంత ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు అనేది ఇంపార్టెంట్ అండి. నేను వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేసి అడిగాను. చూడండి, చాలా చాలా ఈజీ అనమాట, హ్యాపీగా చూసేయచ్చు అనమాట. చూడండి, బాగా ఏంటంటే ఫస్ట్ ఏం చేయాలంటే కనుక వాళ్ళు చేసిన పద్ధతి అండి ఎంత నీట్గా చేశారంటే ఆ కప్పుల్లో అండి వేడి నీళ్ళతో ఫస్ట్ మొత్తం బాగా కడిగారండి, చాలా నీట్గా కడిగి అదేంటో మరి చూడండి అలా ముంచేశారు. మరి ఎందుకు ముంచారో అర్థం కావట్లేదు, తిప్పారు. మొత్తం తిప్పేసి ఆహా పైన చుట్టూ ఉన్నది కూడా క్లీన్ అవడానికి అనుకుంటా. ఫస్ట్ షుగర్ వేసేసారు. ఇంట్లో కూడా హ్యాపీగా చేసుకోవచ్చండి, అసలు డౌట్ అక్కర్లేదు, చాలా చాలా ఈజీ. చూడండి, డికాషన్ అంటే కామన్ కదా, మామూలుగా మన ఇంట్లో కాఫీ డికాషన్ పెట్టుకుంటాం కదా, ఆ కాఫీ డికాషన్ చూడండి ఎంత పోసారు ఆ కప్పులు చూడండి. ఆ తర్వాత ఏం చేశారంటే పాలు చూడండి, పాలు ఏం చేశారంటే నురిగే వేసారు. మీరు బాగా గమనించండి, ఇక్కడ కేవలం బాగా పొంగిన తర్వాత పాలని ఆ నురుగు మాత్రమే వేశారు. మీరు చూడండి, ఓ ఇంత ఈజీనా అనిపించింది నాకు. ఓహో కుంభకోణం టేస్ట్ ఇదే అని చూడండి. అసలు ఒకసారి మీరు చేయండి చూడండి. ఫస్ట్ నురిగేసేసారు, కింద కూడా నురిగేశారు. తర్వాత బాగా కాగుతున్న పాలు పాలు పోసేసారు. కుంభకోణం డిగ్రీ కాఫీ ఎంత అద్భుతమైన టేస్ట్ అంటే అంత అద్భుతమైన టేస్టు. మళ్ళీ కొద్దిగా పాలు పోసారు. చక్కగా మీరు కూడా కుంభకోణం కాఫీని మన సిక్స్టీ ఫోర్ Arts ఛానల్లో చూసి చేసుకొని ఎలా ఉందో చెప్పండి. అట్లాగే మీ వారికి మీ పిల్లలకి ఇచ్చేసి మార్కులు కొట్టేయండి. ఓకేనా? మీ sixty four Arts G V R.